ఆయన మరలా సిలువ వేసినట్టు. అంటే మంచిగా బ్రతుకుతున్న వారిని కూడా, మంచిగా ప్రార్థనకి వెళ్తున్న వారిని కూడా, మంచిగా భక్తిగా ఉన్న వారిని కూడా, మంచిగా జీవిస్తున్న వారిని కూడా వీళ్ళ చెడ్డోళ్ళు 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 అని నువ్వు చెప్తున్నావు అని అంటే నువ్వు ఆయన్ను మరలా సిలువ వేసినట్లే. ఇది దేన్ని బట్టి మనం చెప్పగలుగుతామంటే, సౌలు క్రీస్తుని నమ్మిన వారిని హింస పెడుతుంటే, సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింస పెడుతున్నావు అని ప్రభు అన్నారు కదా. ఆ మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయనను నమ్మిన వారిని, ఆయన నీతి మార్గంలో నడిచే వారిని ఎవరైనా బాధ పెడితే అది ఆయన మరలా ఏం చేసినట్టేనంట, సిలువ వేసినట్లే. అలాగే మూడవదిగా దేవుని కుమారుడైనటువంటి